సహజంగా దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నారు అని ఒక సామెత మనం వింటూ వస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు సీమలో ysrcp పార్టీ ఎంపీ అభ్యర్థులు వివరాలు చూస్తుంటే వాళ్ళందరూ రెడ్ శాండిల్ స్మగ్లర్స్. ఇప్పుడు రెడ్ శాండిల్ స్మగ్లర్స్కి జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇస్తున్నట్టుగా స్పష్టమైన సమాచారం అందుతుంది. సో ఎలా చూడాలి అంటే ఇలా డైరెక్ట్గా వాళ్ళనే హీరోల కింద పెట్టేసి ఈరోజు రాజకీయం అనే ఒక సినిమాని నడిపించేద్దాం అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారి తెలివి అనాలా, అతి తెలివి అనాలా, లేకపోతే అమాయకత్వం అనాలా, లేకపోతే జనం ఇంకా తను నమ్ముతారనే ఫీలింగ్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు అనాలా? మీరేమంటారు దీని మీద మరి?
పుష్ప వన్ చూసావు కదా, పుష్ప టూ అనమాట. అంటే రెడ్ శాండల్ స్మగ్లింగ్ గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విపరీతంగా జరిగింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెడ్ శాండల్ స్మగ్లింగ్ వాళ్ళ మీద ఉక్కుపాదం మోపారు, అణిచేశారు. అసలు చంద్రబాబు తీసుకున్నటువంటి కఠిన నిర్ణయాలకు తట్టుకోలేక విదేశాలకు పారిపోయారు. విదేశాల్లో ఉన్న స్మగ్లర్లను కూడా తీసుకొచ్చి జైల్లో వేయించాడు చంద్రబాబు అప్పుడు ముఖ్యమంత్రిగా. ఇప్పుడు నీకు చిత్తూరు, కడప, తిరుపతి అదంతా శేషాచలం ఎలుగు అడవుల్లో రెడ్ శాండల్ అనేది ఒక పెద్ద వనరు, దానికి చాలా వాల్యూ. ఏది ఆ కట్టె నీకు ఎక్స్పోర్ట్ కూడా చైనా వాటన్నిటిలో బొమ్మలు తయారీ వీటన్నిటికి ఉపయోగిస్తుంటారు. ఇది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనక వర్షం కురిపిస్తుంది. ఈ ఐదేళ్లలో మొత్తం అన్నీ ఎత్తేశారు.
గతంలో కూడా ఆ గంగిరెడ్డి అనే ఒక అతని పేరు ఎక్కువ వినిపిస్తూ ఉండేది.
కొల్లం గంగిరెడ్డి అదే అతనే విదేశాలకు పారిపోయాడు. ఏది
రాజశేఖర రెడ్డి హయాంలో దోచుకున్నాడు వీటి.
సింగపూరు, కౌలాలంపూర్, దుబాయ్ అన్ని చోట్ల తిరుగుతూ అటు శ్రీలంక వెళ్తున్నాడిని పట్టుకొచ్చారు. అంటే విదేశాలకి పోలీసులు పంపారు, ఇంటర్నెట్ పోల్ ద్వారా నోటీసులు పంపి అతను పట్టుకొచ్చి జైల్లో వేశారన్నమాట. ఎవరు? ఆ కొల్లం గంగిరెడ్డి. ఇప్పుడు అతను అక్కడ వైసీపీ నాయకుడు. ఏది ఈ ఐదేళ్లలో ఆయన కొన్ని నియోజకవర్గాలను డిసైడ్ చేస్తున్నాడు. రైల్వే కోడూరు, కడప, ఆ ఏరియాలో మైదుకూరు, వీటన్నిటిలో కూడా ఇప్పుడు ఇన్నాళ్ళు ఏంటంటే రెడ్ శాండల్ స్మగ్లర్సు వాళ్ళు పెట్టుబడి పెట్టేవాళ్ళు వైసీపీ క్యాండిడేట్లకి. ఎవరు అభ్యర్థిగా నుంచుంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి గెలిపించేవాళ్ళు. ఇప్పుడు ఏం జరిగింది నీకు, హే వాళ్ళకి పెట్టుబడులు మేం పెట్టడం ఏంటి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీరే దిగండి అసలు క్యాండిడేట్లుగా అని చెప్పి స్మగ్లర్స్నే క్యాండిడేట్లుగా ఇప్పుడు ఈ ఎన్నికల్లో దించేస్తున్నాడు. నీకు ఉదాహరణ చిత్తూరు ఎమ్మెల్యే విజయానందరెడ్డి, ఆయన మొన్న ఈ ఐదేళ్లలో ఏపీ ఆర్టీసీ వైస్ చైర్మన్ ఏదో చేశాడు. ఇప్పుడు ఆ విజయానందరెడ్డి వైసీపీ క్యాండిడేట్ ఎక్కడ? చిత్తూరు అసెంబ్లీ. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన అసలు పెద్ద రెడ్ శాండల్తోనే ఎదిగినటువంటి వ్యక్తి. ఆయన పైన ఇప్పుడు ఒక యాభై కేసులు ఉంటాయి. ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద.
ఫారెస్ట్ ఆఫీసర్లను కొట్టిన కేసులు, లేకపోతే ఈ రిలయన్స్ బంకులు ధ్వంసం చేసిన కేసులు, ఆర్టీసీ బస్సులు దగ్ధం చేసిన కేసులు, దౌర్జన్యాలు, ఇవన్నీ కూడా ఇది భూ కబ్జాలు యాభై కేసులు ఉంటాయి ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద. అతను ఇప్పుడు ఒంగోలు ఎంపీ క్యాండిడేట్ అంట. అతనొద్దు మాకు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కావాలి అని పాపం బాలినేని శ్రీనివాసరెడ్డి పట్టుబట్టాడు. అసలు మాట్లాడే పనే లేదు, మాగుంటని టికెట్ ఇచ్చే పని లేదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని దించుతున్నాడు ఇప్పుడు అక్కడ. రోజాను కూడా అడిగారు. రోజా నగరిలో ఆమె ఇటు ఓడిపోతుందనే దీంట్లో రోజాని ఎంపీగా వేయమన్నారు. రోజా ఏంటి ససేమిరా నేను ఎంపీగా వెళ్ళను, నగరిలోనే పోటీ చేస్తానంది. ఏది అసలు ఇప్పుడు నగరి ఉండదు, అటు ఆ ఎంపీ ఉండదు, ఏది రెంటికి చెడ్డ రేవడే రోజా,
అది వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదండి, పోటీ చేసినా ఓడిపోతాం అనే ఫీల్లో ఉన్నట్టుగానే ఉన్నాడు అందరూ.
అంతే కదా. ఇప్పుడు అసెంబ్లీకి టికెట్ ఇవ్వకపోతే మనకి పది ఇరవై కోట్లు మిగులుతాయి, పార్లమెంట్కి టికెట్ ఇవ్వకపోతే నీకు వంద కోట్లు నూట యాభై కోట్లు మిగులుద్ది. మళ్ళీ ఆయనకి ఫండ్ ఇవ్వాలి కదా, అదో నూట యాభై కోట్లు ఉంది కదా, మూడు వందల కోట్లు మిగులుద్ది అనమాట. అందుకని ఇక వాళ్ళని వీళ్ళని బతిమలాడటం ఎందుకని ఇక స్మగ్లర్లనే దించేశాడు. ఏది ఇప్పుడు రాయలసీమ నాలుగు జిల్లాలు, నెల్లూరు ప్రకాశం ఆరు జిల్లాలు నీకు స్మగ్లర్లకు రాసి ఇచ్చేశాడు. ఇప్పుడు ఉమ్మడి జిల్లాలు పదమూడులో ఆరు జిల్లాలు ఎవరికి రెడ్ శాండల్ స్మగ్లర్సే గెలిపించాలి వైసీపీ క్యాండిడేట్లని, వాళ్లే నుంచోవాలి. ఇక్కడ ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, గోదావరి రెండు జిల్లాలు, ఈ ఐదు జిల్లాలని గెలిపించాల్సిన బాధ్యత లిక్కర్ సిండికేట్, మద్యం మాఫియా. మీకు చెప్పాం కదా బొత్స సత్యనారాయణ, ఆయన ఒక పెద్ద లిక్కర్ డాన్. ఏంటి ఇప్పుడు కాదు, గతంలోనే శ్రీనివాసరెడ్డి అని ఒక పెద్ద విజిలెన్స్ దాడులు జరిగి పట్టుకుంటే ఇదే బొత్స సత్యనారాయణ స్పష్టంగా చెప్పాడు ఏమని, ఐదు జిల్లాల్లో లిక్కర్ సిండికేట్ మాదే అన్నాడు. నా బంధువులు నా కుటుంబ సభ్యులే లిక్కర్ సిండికేట్, ఏం లిక్కర్ వ్యాపారం చేసుకోకూడదా అని అడిగాడు. ఇప్పుడు మరి మద్యం మాఫియా ఎంత చీప్ లిక్కర్ ఎన్ని వేల కోట్లు అమ్మారు, లక్షా పాతిక వేల కోట్లు. ఈ బూమ్ బూమ్, ఈ ప్రెసిడెంట్ మెడలు ఇవి ఉన్నాయి కదా. ఇప్పుడు ఏంది, ఇప్పుడు డిఎస్సి అనేది ఇంకోటి ఇస్తాడు, లేకపోతే మెగా డిఎస్సి అనేది ఒకటి ఇస్తాడు, సిపిఎస్ అనేది ఒక ఒక చీప్ లిక్కర్ పేరు, స్పెషల్ స్టేటస్ అనేది ఒక చీప్ లిక్కర్ పేరు. ఈ చీప్ లిక్కర్ ద్వారా సంపాదించిన వేల కోట్లు ఇప్పుడు ఎక్కడ ఈ ఐదు జిల్లాల్లో పెట్టుబడి అన్నమాట. అంటే లిక్కర్ డాన్లే ఇక్కడ క్యాండిడేట్లు, ఎక్కడ ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, గోదావరిలో. మరి ఇంకా మిగిలిన కృష్ణా గుంటూరు ఎందుకు వదిలేస్తావు? అవి ఎవరికి అప్పచెప్పాడు? Sand mafia. ఏది కృష్ణా గుంటూరు, ఇక్కడ క్యాండిడేట్లను గెలిపించాల్సిన బాధ్యత శాండ్ మాఫియా అన్నమాట. ఈ రకంగా మొత్తం రేపు వైసీపీని జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల్ని గెలిపించాల్సింది ఈ మాఫియా బ్యాచ్ అన్నమాట. ఆయన ఒకడున్నాడు గంజాయి డాన్, ఎవరు డోర్ డెలివరీ చేసిన ఆయన.
డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఆయనకు కొన్ని నియోజకవర్గాలు అప్పచెప్పాడు. మొత్తం గంజాయి డబ్బు అంతా ఆ నియోజకవర్గాల్లో క్యాండిడేట్లని గెలిపించాలన్నమాట. ఈ ఐదేళ్లలో దోచుకున్నటువంటి డబ్బుని ఇప్పుడు రేపు అభ్యర్థులు గెలిపించడం కోసం పెట్టుబడి పెట్టమని అంటున్నాడు. మళ్ళా వీళ్ళంతా పార్టీ ఫండ్ ఇవ్వాలా, ఎంపీ నూట ఎనభై కోట్లు ఇవ్వాలి, ఎమ్మెల్యే మళ్ళీ అతను ఆయన ఖర్చు ఆయన పెట్టుకోవాలి, ఎంపీ మళ్ళీ తన నియోజకవర్గంలో ఏడు ఎమ్మెల్యేలని గెలిపించాలా. ఈ డబ్బు ఇవ్వలేక, ఈ డబ్బు పెట్టినా గెలవమనేటటువంటి భయంతో ఇవాళ అభ్యర్థులు పరారైపోతున్నారు. ఎమ్మెల్యేలు కోరిన అభ్యర్థిని ఆయన ఇవ్వట్లేదు. ఏమంటే మాకు శ్రీకృష్ణదేవరాయలు కావాలా నరసరావుపేట, ఆయన అయితే మాకు బాగా అందరికీ ఇక్కడ ఉంది ఇమేజీ, పనిచేశాడు, ప్రజల్లో అతని పట్ల ఆదరణ ఉంది అని పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలంతా వెళ్ళి అడిగారు. ఏ కృష్ణదేవరాయలు ఏమైనా మొగోడా, నేను ఎవడు నుంచో పెడితే వాడు గెలుస్తాడు అని ఎక్కడో ఆ నాగార్జున యాదవ్ అనేవాడిని వేయమన్నాడు. అతను వద్దు మొర్రు అని వీళ్ళు గోల పెట్టారు. ఇప్పుడు ఈ నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ని వెళ్ళి నరసరావుపేటలో వేయమంటాడు. ఈ విధంగా ఒక జిల్లా వాళ్ళను ఇంకో జిల్లాలో వేపిస్తున్నాడు. మంత్రి నాగార్జున, మేరుగ నాగార్జున, ఆయన ఎక్కడ? వేమూరు, తెనాలి దగ్గర, గుంటూరు జిల్లా. అతను తీసుకుపోయి ఎక్కడేశాడు? ప్రకాశం జిల్లాలో వేయమంటాడు. అంటే ఏంటి, ఎంత అహంభావం! కుక్కను నుంచోబెట్టినా నేను గెలిపిస్తాననే పొగర. ఇది ప్రజల్లో ఇవాళ చర్చనీయాంశం. ఏంటి ఈ విధమైనటువంటి అహంభావానికి ప్రజలు తగినటువంటి బుద్ధి చెప్తారన్నమాట. ఒక్క కృష్ణదేవరాయలే కాదు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కావాలి అని చెప్పి అతను గోల. ఎవరు? బాలినేని శ్రీనివాసరెడ్డి. మాగుంట కుటుంబం నెల్లూరులో, ప్రకాశం జిల్లాలో గత ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. ఎవరు? మాగుంట సుబ్బరామిరెడ్డి దగ్గర నుంచి పార్వతమ్మ, మరి శ్రీనివాసులు రెడ్డి. నీకు నెల్లూరులో, నెక్స్ట్ ప్రకాశం జిల్లాలో కూడా దాని ఇంపాక్ట్. ఆ కుటుంబం అక్కడ ఎవరు పేదల ఇళ్లల్లో పెళ్ళిళ్ళు చేసుకున్నా వీళ్ళే వెళ్ళి బహుమతులు, ఏదో పేదల వివాహాలకి సహాయం, చదువుకి సహాయం చేసే కుటుంబం. అంటే సంపాదించుకున్నారు, అది లిక్కర్ వ్యాపారమే. ఇట్లా ప్రజలకు అందుబాటులో ఉండటం, కొంత ఆర్థిక సహాయం అందించడం వల్ల వాళ్ళు వరుసపెట్టి గెలుస్తారు. అలాంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి అతను ఏమైనా మొగాడా? అతను తప్ప నాకు ఇంకెవరు లేరా? ఎట్టి పరిస్థితుల్లో మాగుంటకి టికెట్ ఇచ్చే ప్రసక్తే లేదు, నేను నుంచోబెట్టినాడిని గెలిపించుకుంటా.
అయితే ఇప్పుడు నాకు తెలియని డౌట్ ఏంటంటే, అక్కడ ఉన్న ప్రజానికానికి కూడా తెలుసు వీళ్ళ స్మగ్లర్లు అని.
మళ్ళీ వాళ్ళనే వాళ్ళనే గెలిపించాల్సిన పరిస్థితి ఎందుకు వాళ్ళకి వస్తుంది అక్కడ ప్రజానీకానికి? ఒకవేళ అక్కడ తప్పు జరుగుతుంటే ఎందుకు తిరుగుబాటు కూడా చేయలేనంత దుస్థితి ఆ ప్రాంతంలో ఉంది? పేరుకేమో ఈ విజయవాడ, కృష్ణా, గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు వీళ్ళకి కులగజ్జి ఎక్కువ, లేకపోతే ఇక్కడ స్వేచ్ఛ ఉండదు, కమ్మలు డామినేషన్ ఇవన్నీ అని చెప్తారు. కానీ మేజర్ బెల్ట్ రెడ్డి ఉన్న బెల్ట్లో మాత్రం ఎందుకు అసలు ఆ స్వేచ్ఛ వాతావరణం కనిపించట్లేదు, ఏంటంటారు?
అంటే రాయలసీమ ఇంకా ఇప్పటికీ కూడా విముక్తం కాల. ఇప్పుడు పాలెగాళ్ల రాజ్యం అని ఇప్పుడు కాదు, నీకు గతంలోనే పుస్తకాలు వేశారు కమ్యూనిస్టులు, నక్సలైట్లు. ఆ పాలెగాళ్ల రాజ్యం అనే పుస్తకంలో జగన్మోహన్ రెడ్డిది కూడా ఉంది స్టోరీ. ఏంటి ఇప్పుడు కాదు, అది వేసింది ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం నక్సలైట్లు వేసింది అంటూ ఈయన పోలీస్ స్టేషన్ మీద వెళ్ళి దాడి చేస్తాడు. ఈయన స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎన్నేళ్ళు ఉంటే మహా ఉంటే పాతికేళ్ళు, ఇరవై రెండేళ్ళు. సింహాద్రిపురం పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళి దాడి చేసి ఎస్ఐని కొట్టి ఆయన ఫ్రెండ్ ఎవడో ఒకడు ఉంటాడు, దంతులూరి కృష్ణ, ఆయన కులం పేరుతో కూడా పిలుస్తారు, అతన్ని విడిపించుకుపోయాడు అనమాట. ఆ కేసు ఉంది. అంటే రాయలసీమ అనేది ఒక సామాజిక వర్గం యొక్క అణచివేతకు గురైంది. అక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు వీళ్ళంతా కూడా స్వేచ్ఛ లేదనమాట. ఇప్పుడు నువ్వు ఎందుకు నువ్వు నంద్యాలలో చూసావు కదా, అతను అబ్దుల్ సలాం సామూహిక ఆత్మహత్యలు, కుటుంబ సభ్యులతో సహా నీకు రైలు పట్టాల మీద పిల్లలను కూడా కట్టేసి అంత వేధింపులకు గురి చేశారు అతన్ని. అక్కడ ఏంటి మిస్బా అనే అమ్మాయి చూసాం మనం, స్కూల్ ఫస్ట్ అమ్మాయి వస్తుంది అని చెప్పి ఆ సెకండ్ వచ్చేటటువంటి అతను, వాళ్ళు ఇదే సామాజిక వర్గం, ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేస్తే మరి ఆ పసిబిడ్డ పదో తరగతిలో ఆత్మహత్య చేసుకుంది. అంటే ఏంటంటే ఇంకా అక్కడ స్వేచ్ఛ రాలేదు. రాయలసీమలో ప్రజల బలహీనతలతో వీళ్ళు ఆడుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు ఒక సామాజిక వర్గం అణచివేతకు గురవుతున్నప్పుడు తిరుగుబాటు తప్పదు. ఎన్నాళ్ళు ఉంటుంది అది మాత్రం చూస్తారు కదా. ఒకవైపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎలా పరిపాలించింది, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎలా పరిపాలించింది, చంద్రబాబు హయాంలో రెడ్ శాండల్ స్మగ్లర్లను ఎలా అణిచేశారు, ఇతను ఎలా పెంచి పోషించారు. అరే తిరుపతి ఘాట్ రోడ్లో కూడా నీకు రెడ్ శాండల్ వెహికల్సే నడుస్తున్నాయి. అంటే భక్తులను తీసుకువెళ్లాల్సినటువంటి, ప్రయాణికులు వెళ్ళాల్సినటువంటి ఘాట్ రోడ్ మీద రెడ్ శాండల్ యథేచ్ఛగా స్మగ్లింగ్ జరుగుతుందన్నమాట. ఎవరన్నా ఈ ఐదేళ్లలో ఏమన్నా ఎవరినన్నా పట్టుకున్నారా? చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టన్నులు టన్నులు పట్టుకున్నారు, వాటన్నిటిని వేలం వేశారు. ఏది విదేశాలు కంపెనీలు కూడా వచ్చాయి వేలంలో పాడుకోవటానికి, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. శేషాచలం అడవుల్లో ఈ రెడ్ శాండల్ విపరీతంగా పెరుగుద్ది నీకు, ఏంటి దానికి అదొక ప్రసిద్ధి అన్నమాట. అలాంటి అడవులను వీళ్ళు నరికేస్తున్నారు. పర్యావరణానికి తీవ్ర విఘాతం కల్పించడమే కాదు, శ్రీవారి పట్ల భక్తి ప్రపత్తులనే వీళ్ళు దెబ్బతీస్తున్నారన్నమాట.
ఇది ఎన్నాళ్ళలో సాగదు. ప్రజలు ఏదైనా సరే కొంతకాలమే భరిస్తారన్నమాట. ఉన్న వ్యవస్థ భరించరానిదైనప్పుడు తిరుగుబాటు తప్పదు. ఏ రెడ్ శాండల్ స్మగ్లర్లనైతే నమ్ముకుని జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికలు రేపు చేయబోతున్నాడో ఆ రెడ్ శాండల్ వాళ్ళ భాగవతం, వాళ్ళ యొక్క బండారం, వాళ్ళ భరతం పట్టేది రాయలసీమ ప్రజలే.